మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు municipal incharge YS Manohar Reddy, municipal chairman Varaprasad, YCP నాయకులు, కార్యకర్తలు పులివెందుల పట్టణంలోని పాత ఎమ్మెల్యే ఆఫీస్ వద్ద నుండి భజనలు, గోవిందనామస్మరణలతో శ్రీపద్మావతి సమేత కళ్యాణ వెంకటరమణ స్వామి దేవస్థానం చేరుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తిరుమల లడ్డుపై అసత్య ఆరోపణలు చేసి టీటీడీ పవిత్రతను దెబ్బతీసిన చంద్రబాబు నాయుడుకు ఇకనైనా మంచి బుద్ధి ప్రసాదించాలని వెంకటేశ్వర స్వామిని వేడుకున్నట్లు తెలిపారు.
తన 100 రోజుల ఘోర వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవడానికి భారతదేశంలో చాలా చాలా ఎంతో ప్రతిష్టాత్మకమైన తిరుమల తిరుపతి లడ్డు మీద అభాండాలు వేసి జగన్మోహన్ రెడ్డి గారిని అప్రతిష్ట పాలు చేయాలనే ఒకే ఒక ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు తన కపట నాటకాన్ని ఈ విధంగా లడ్డు రూపంలో తన కపట నాటకాన్ని బయటపెట్టాడు. ఈయనకి రాజకీయం అంటే ఒక దేవుడే ఏం కర్మ, తన సొంత భార్యను కూడా బజారుకి ఈడ్చిన నికృష్టమైన వ్యక్తి ఎవరంటే ఈ ఆంధ్రప్రదేశ్లో ఒక చంద్రబాబు నాయుడు ఒక్కడే. గొంగలు పెట్టి తన భార్యని బజారుకి ఈడ్చి ఆ రోజు లబ్ధి పొందినాడు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని అప్రతిష్ట పాలు చేయడానికి ఈ లడ్డు విషయంలో కల్తీ జరిగిందని ఒక అపవాదు వేసినాడు. అసలు ఈ కల్తీ ఎప్పుడు జరిగింది, ఏమి అనేది మా మాజీ ముఖ్యమంత్రి గారు మొన్న కూలంకుషంగా వివరించడం జరిగింది. దీంతో పాటు వీడియోలతో పాటు కూడా ఈవో ఏం చెప్పినారు, చంద్రబాబు నాయుడు ఏం చెప్పినారు అనేది పూర్తిగా తేటతెల్లమైంది. పూర్తిగా అబాశుభాలైనాడు. దాన్ని అబాశుభాల నుంచి తప్పించుకోవడానికి ఈరోజు డిక్లరేషన్ మీద ప్రాపగాండా మొదలుపెట్టాడు. డిక్లరేషన్ ఇన్నిసార్లు ఎన్నిసార్లు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పోయినాడు, ఇంతకుముందు ముఖ్యమంత్రి కానప్పుడు పోయినాడు, ఎప్పుడు లేని ఈరోజు ఈ డిక్లరేషన్ మీద రాద్ధాంతం చేయడము నీచ నికృష్టమైన రాజకీయంగా మేము పేర్కొంటూ ఈరోజు మేమందరం కూడా ఆ దేవదేవుణ్ణి వెంకటేశ్వరుణ్ణి ఆయనకు మంచి బుద్ధిని ప్రసాదించాలని, ఈ రాష్ట్రానికి మంచి అధికారికంగా మంచి పాలనలను అందించాలని మేము వెంకటేశ్వరుని కోరుతున్నాం.
చంద్రబాబు నాయుడు 100 రోజుల పాలన వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికి అతను చాలా దిగజారి మాటలు మాట్లాడి దేశాలలోనే విదేశాలలో కూడా ఎంతో పవిత్రమైన వెంకటేశ్వర స్వామి ప్రసాదం తిరుపతి లడ్డు మీద ఆయన చేసిన వ్యాఖ్యలు చాలా నీచాతి నీచమైనటివి. ప్రపంచ దేశాలలోనే పవిత్రంగా పూజించినటువంటి వెంకటేశ్వర స్వామి గురించి మాట్లాడినందుకు అతను చాలా సిగ్గుపడాలి. ముఖ్యంగా దీంట్లో చిన్న రెండే రెండు పాయింట్లు. తిరుపతి వెంకటేశ్వరుని ప్రసాదం ట్యాంకర్లతో ఎప్పుడైనా నెయ్యి వచ్చినప్పుడు ఆ నెయ్యి సక్రమంగా లేకపోతే వెంకటేశ్వర స్వామి గుడి స్థాపించినప్పటి నుంచి మొన్నటి వరకు కూడా CFTRI అనే ఒక మైసూరు సంస్థకు పంపించే వాళ్ళు. కానీ మొట్టమొదటిసారి DNNB అనే సంస్థ గుజరాత్కు చెందిన సంస్థలకు వీళ్ళు పంపించారు. దాంట్లో అంతర్యం ఏమిటనేది చంద్రబాబుకు ఈ కూటమి ప్రభుత్వానికే తెలిసిందాలా. మరీ ముఖ్యంగా నెయ్యి సరిగ్గా లేదని చెప్పి ట్యాంకర్లు వెనక్కి పంపించిన తర్వాత ఆ నెయ్యి ఈ లడ్డులలో ఏ విధంగా వాడతారో ఆ జ్ఞానం కూడా లేనందుకు చంద్రబాబు నాయుడు తల దించుకొని ప్రజలందరికీ కూడా క్షమాపణ చెప్పాలా. జూన్ 12వ తేదీ నెయ్యి రిటర్న్ పంపించినారని చెప్పినారు. ఆ జూన్ 12వ తేదీ ఉండేది చంద్రబాబు నాయుడు ప్రభుత్వము. ఆ ప్రభుత్వంలో అవకతవకలు జరిగితే చంద్రబాబు అతని మీద నిందలు వేసుకోకుండా ఏ అభం శుభం తెలియని నీతి నిజాయితీగా రాష్ట్రాన్ని పరిపాలించి ప్రతి పథకాన్ని ఇంటికి పంపించిన జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందలు వేయడం చాలా దురదృష్టకరమైన మాటలు, చర్య. కాబట్టి ఇప్పటికైనా తన వైఫల్యాలను వరదలలో నిన్న మేము విజయవాడకు పోయి సరుకులు పంచినప్పుడు ప్రతి ఒక్కరూ ఘోరాది ఘోరంగా నీచంగా ఆ బొల్లివాడు, ఆ చంద్రబాబు వాడు సావాలని ఆడోళ్ళు, పిల్లలు, ముసిలి ముతక మాట్లాడుతుంటే మాకే కళ్ళలో నీళ్ళు తిరిగినాయి. ఏందిరా ఇన్ని వరదలు వచ్చి ప్రజలు కొట్టుకొని పోతుంటే వాళ్ళకు సహాయం చేసే పాపన పోకుండా ఆ దాన్ని అంతా డైవర్ట్ చేయడానికి, అంటే ప్రజలు ఏమో ఈ వరదల గురించి డిస్కస్ చేస్తే నాకేం జరుగుతుందనే ఉద్దేశంతో దాన్ని డైవర్ట్ చేయడానికి ఏదో ఒక నింద వేయాలా, ఎవరి మీద వేయాలా, జగన్మోహన్ రెడ్డి గారి మీద నింద వేయాలా అనే దురుద్దేశంతో ఈ లడ్డు ప్రస్తావన బయటికి తెచ్చి తన వరద వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికి ఈ చంద్రబాబు ఆడిన కపట నాటక డ్రామా ఇది. దీన్ని ప్రజలు నమ్మరు, హర్షించరు. తొందరలోనే అతనికి 100 రోజుల పాలనలోనే ప్రజలందరూ తిరుగుబాటు చేసేదానికి సన్నద్ధంగా ఉన్నారు. ఒక్క పథకాన్ని కూడా ఆయన ప్రవేశపెట్టలేదు. తొందరలోనే ఆయన మీద తిరుగుబాటు ఏర్పాటు చేస్తారు. అందుకు ఆయనను జాగ్రత్తగా ఉండి ఇకనైనా ఇటువంటి చౌకబారు మాటలు మానుకొని మర్యాదగా పరిపాలన చేసి నేర్చుకోమని తెలియ.